అదేంటో మరి సమ్మర్లో రావాల్సిన మామిడికాయ వింటర్లోనే వచ్చేసింది. మార్కెట్లోకి మామిడికాయ వస్తే వదిలేస్తామా? వాటిని ముక్కలు చేసి పచ్చడి చేయాల్సిందే. మామిడికాయ పచ్చడి ఇదొక్కటి ఉంటే చాలు, కడుపు నిండా అన్నం తినేయచ్చు. లేట్ చేయకుండా తయారు చేయ విధానం చూసేద్దామా మరి? హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా ఈ పచ్చడి కోసం పచ్చి మామిడికాయని తీసుకోవాలి. తర్వాత వీటిని కట్ చేసుకోవాలి. ఎలా అంటే కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోండి. ఒకవేళ మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పల్సు ఇచ్చేటప్పుడు రెండు మూడు పల్సులకే చాలా మెత్తగా అయిపోతుంది. కొంతమంది వీటి పీల్ తీసేస్తారు. అలా తీసేస్తే టేస్ట్ అనేది అంత బాగోదు. ఈ పచ్చడి తినేటప్పుడు పైనున్న పీల్ ఉంది కదా, వాటి తొక్కలు అక్కడక్కడ పంట కింద పడుతూ ఉంటే సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ముక్కలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడండి అసలైంది. కొంతమంది ఇలా పచ్చి కొబ్బరిని వేయరు. ఒకసారి ఈ పచ్చి కొబ్బరిని వేసి చూడండి, అప్పుడు మీరే చెప్తారు వావ్ సూపర్ అని. ఈ పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఇంకా రుచి పెరుగుతుంది. ఈ పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేసుకుంటేనే వాటి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ పచ్చి కొబ్బరిని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేకపోతే తురుముకోవచ్చు. ఇక్కడ అన్నీ వేసుకొని మనం పల్సి ఇస్తాం కాబట్టి పచ్చి కొబ్బరి అనేది చిన్న ముక్కలుగా ఉంటే త్వరగా క్రష్ అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక పది వెల్లుల్లి పొట్టుతో సహా, తర్వాత కల్లుప్పు, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది ఉప్పు కారం. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని పల్సి ఇస్తూ మాత్రమే గ్రైండ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఈ పచ్చడి అనేది అద్భుతం. ఆహా, మంచి స్మెల్, మామిడికాయ కారం అలాగే క్రష్ అయిన వెల్లుల్లి. చూడండి ఎంత బాగా క్రష్ అయిందో. ఈ విధంగా ఉండాలి. చూడండి అక్కడక్కడ గ్రీన్ కలర్లో మామిడికాయ ముక్కలు కూడా కనిపిస్తున్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. డైరెక్ట్గా ఇలా అయినా తినేయచ్చు, కానీ వీటికి కొంచెం పోపుని రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఒక మూడు నాలుగు రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఇవి కొంచెం చిట్లిన తర్వాత ఇలా క్రష్ చేసుకున్న వెల్లుల్లి, ముచ్చటగా మూడు ఎండుమిర్చి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంగువ అనేది ఆప్షనల్ అండి. ఇవి కొంచెం దోరగా వేగనివ్వండి. దోరగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడి ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి వేయండి. ఇలా మొత్తం నీట్గా తీసేయండి. పచ్చడి కదా, కొంచెం కూడా వేస్ట్ చేయకూడదు. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి అలాగే పచ్చడి కలుపుకొని తింటుంటే ఆహా, నాలుగు పచ్చడి మెతుకులు తిన్నా చాలు అని పెద్దవాళ్ళు చెప్తుంటారు. అది నిజమేమో. సూపర్గా ఉందండి టేస్ట్. మీకు కూడా మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమేనా? అట్లయితే ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.